Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి పోయిన నెలదండి, నవంబర్లో, సారీ నవంబర్లోనే అన్న వాళ్ళది పెళ్ళి ఉంది, అన్న కొడుకుది. తర్వాత వచ్చేసి కార్డు అయితే తీసుకొచ్చాడు మా అల్లుడు. కార్డుతో పాటే బట్టలు కూడా పంపించారు అన్నయ్య వాళ్ళు. ఎందుకంటే ఒక పని అయిపోతుంది కదా, కార్డుతో ఇస్తే మర్చిపోకుండా ఇస్తాము. మళ్ళీ పెళ్ళిళ్ళో అయితే హడావుడిగా ఉంటుంది, కొందరికి మర్చిపోతారు, కొందరు రారు అనేసి అందరికీ కార్డుతో పాటే బట్టలు పంపించారు. నాకు మా వారికి అయితే పంపించారు, పాపకు కూడా పంపించారు. కార్డుతో పాటే శారీస్, డ్రెస్సెస్ అన్నీ పంపించారు అందరికీ అదే విధంగా పంపించారు. కొందరికి మాత్రం పెళ్ళైతే నవంబర్ 7th అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది పోయిన నెల అండి, నవంబర్లో కదా, ఆగస్టు 26న తీసిన వీడియో ఈ వీడియో. తర్వాత వచ్చేసి ఇక్కడ నాకు శారీ, మా వారికి బట్టలు, ప్యాంటు సెట్టు అవన్నీ పంపించారు. బెస్ట్గా అనిపించింది, ఎందుకంటే కార్డుతో పాటే ఇంకా మనకు ఒక పని అయితే అయిపోతుంది. మళ్ళీ పెళ్ళిళ్ళలో అయితే కొందరు వస్తారు రారు, టెన్షన్గా ఉంటుంది. మళ్ళీ దేవుళ్ళు ఆడి ఇయ్యాలి కవర్లు, ఇట్లా మంచిగా అనిపించింది అలా ఇవ్వడము. తర్వాత వచ్చేసి ఈ పువ్వులు మా అల్లుడు కాడిచ్చిపోయినాక సాయంత్రం అయింది. ఇక్కడ మా ఇంటి దగ్గర ఈ పువ్వులు అయితే పడతా ఉంటవి, చెట్లు ఉన్నాయి మా కాలనీలో. ఇవి అల్లడం అయితే నాకు చాలా ఇష్టము. ఇవి నేను ఇప్పటికీ కూడా కనిపిస్తే ఇవి తెచ్చి అవి రాలి పడతా ఉంటాయి కింద, తీసుకొచ్చి ఇలా అల్లుతూ ఉంటాను. భలే అనిపించింది. ఆ రోజు సాయంత్రము నేను బయటికి వెళ్ళి వస్తూ ఉంటే ఆ చెట్టు కింద ఫ్రెష్గా రాలి పడ్డాయి మా కాలనీలో. నేను అన్నీ మొత్తం తీసుకొచ్చాను, పువ్వులు ఏరి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇలా అల్లాను కాడలతో, ఇలా భలే ఉంటుంది. ఇవి ఒకటి సాయంత్రం వస్తే చూడండి ఆ పువ్వులు ఒకటి ఇలా దారం లేకుండానే అల్లాలి. ఎందుకో నాకు ఈ విధంగా అయితే జుట్టులో పెట్టుకోవాలనిపించింది. జుట్టులో అయితే పెట్టుకొని
ఇటు సైడు మంచిగా లేదు, ఇట్లా రౌండ్గా జుట్టి మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టామనుకోండి, గులాబీ ఫ్లవర్ చాలా బాగుంటుంది. నాకు ఆ విధంగా అల్లిన తర్వాత అలా పెట్టాలనిపించింది. నేను నెక్స్ట్ డే ఇది 25న, పోయిన నెల 25న వీడియో. తర్వాత వచ్చేసి ఇంకా పువ్వులు అల్లి అలా పెట్టుకున్న తర్వాత ప్యాక్ అయితే చేసుకున్నాను బట్టలన్నీ, డ్రెస్సెస్ అన్నీ. ఎందుకంటే సెకండ్ డే 26కి అయితే ఊరికి వెళ్ళాలి. తర్వాత పిన్ని మన్మరాలది అయితే పురుడు ఉంది, చెల్లెలు కూతురుది, అందుకనేసి వెళ్దామని. ఇంకా తర్వాత వచ్చేసి ఇది 26న సండే రోజు
మార్నింగ్ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. 5కో ఏమో లేచాను. తొందరగా వెళ్దామనేసి ఇంట్లో పనులన్నీ చేసి మొత్తం రెడీ అయిపోయాను. 7 అయితే అయింది టైము. నేను 7కి బయలుదేరదాం అనుకున్నా, 6:30కి అలా బయలుదేరదాం అనుకున్నా, 7 అయితే అయింది. ఇక్కడ రెడీ అయ్యి కూర్చున్న బాబు కొంచెం ఆగు మమ్మీ అన్నాడు. అందుకనేసి కూర్చున్నాను రెడీ అయిపోయి. తర్వాత వచ్చేసి ఇక వెళ్ళాను. బాబు అయితే డ్రాప్ చేసి వచ్చాడు రోడ్డు మీద. బస్సు అయితే నాకు డిలక్స్ దొరికింది. ఎక్కువ జనాలు అయితే లేరు. డిలక్స్లో ఉండరు కదా, టికెట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎవరు ఎక్కరు డిలక్స్లో. తర్వాత వచ్చేసి ఆరంగల్ అయితే వచ్చేసింది. తర్వాత నేను వెళ్ళేటప్పుడు అయితే బస్ స్టాండ్కి వెళ్ళి వెళ్తాను. ఆరంగల్లో అయితే సీట్లు దొరకవు బస్సులో, అందుకనేసి బస్ స్టాండ్ ఇమ్లీబన్ బస్ స్టాండ్కి అయితే వెళ్తాను. పెద్ద బస్ స్టాండ్ నుంచి వెళ్తాను. వచ్చేటప్పుడు ఆరంగల్లో దిగి వస్తాము. ఇక్కడ ఆరంగల్ అంటే ఇదే, ఆరంగల్ అయితే వచ్చేసింది. తర్వాత అక్కడ ఫుల్ ఆ రోజైతే పెద్దగా ఏమీ జనాలు లేరు. ఎందుకంటే ఏమైనా అకేషన్స్ పెళ్ళిళ్ళు అవి ఉంటే జనాలు మాత్రం చాలా ఉంటారు బస్సులలో. అసలు బస్సులు ఎక్కాలంటేనే భయం వేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నాకైతే ఖాళీగానే సీట్లు అయితే దొరికాయి, ఏం పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. తర్వాత ఎంత జనాలు ఉంటారో, ట్రాఫిక్ ఎంత ఉంటుందో అనుకున్నాను, కానీ పెద్ద ప్రాబ్లం. ఇదిగోండి మా ఊరు బస్సు కోయిల్కొండ ధన్వాడ అంకిల్లా. నేను వెళ్ళినప్పుడు మాత్రం టైంకు బస్సు ఉండదు. ఇప్పుడు మాత్రం నేను అక్కడ దిగాను కదా, 8:30కి ఏమో దిగాను. బస్సు మా ఊరు అమ్మ వాళ్ళ ఊరు బస్సు అయితే రెడీగా ఉంది. మనం వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం మనకు మిస్ అయిపోతుంది. అప్పుడేమో నేను వేరే ఊరు వెళ్ళాలి కాబట్టి ఆ ఊరు బస్సు ఉంది. తర్వాత అప్పుడప్పుడు అలా అవుతుంటుంది. మనం ఆ బస్ కోసం అని వెళ్ళామనుకోండి మిస్ అయిపోయి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ రోజు పెద్ద ట్రాఫిక్ ఏం లేదు, బస్ స్టాండ్లో ఎక్కువ క్రౌడ్ అయితే ఏం లేదు. అమ్మాయి కూడా నేను వెళ్ళే బస్సుకే కూర్చుంది. ఒక 5-10 మినిట్స్లో బస్ వచ్చేసింది, పిన్ని వాళ్ళ ఊరు బస్సు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఇంకా ట్రాఫిక్ అంతగా బస్సు నేను ఎలా ఎక్కాలనేమో ఫుల్ జనాలు ఉంటారేమో అనుకున్నాను, కానీ పెద్ద జనాలు కూడా ఏమి లేరు. సీట్లలో అయితే హాయిగా కూర్చొని వెళ్ళాము. ఇక్కడ పిన్ని వాళ్ళ ఊరు బస్సు అయితే దొరికింది ఒక 5 మినిట్స్లోనే. మేము వెళ్తా. ఇది తెలంగాణ చౌరస్తా అంటారు మహబూబ్ నగర్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. మాల్స్ అంటే మెడికల్ షాపులు అవన్నీ ఉంటాయి. రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు, అక్కడ వెళ్తే తెలంగాణ చౌరస్తా అంటారు. తర్వాత వచ్చేసి ఇదేమో ఓల్డ్ బస్ స్టాండ్ ఉండేది అప్పట్లో, ఇప్పుడు ఓల్డ్ బస్ స్టాండ్ తీసేశారు. మేము చిన్నగా ఉన్నప్పుడు పాత బస్ స్టాండ్ అనేది, కొత్త బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ అనేది. ఇప్పుడు పాత బస్ స్టాండ్ తీసేసి అక్కడ పెట్రోల్ బంక్ ఏదో పడ్డది. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే బయలుదేరి వెళ్తూ ఉన్నాను. మా ఊరు కూడా వచ్చేసింది. మా ఊరంటే ఇది మేము చదువుకున్న ఊరైతే వచ్చేసింది.
ఇక్కడ నుంచే వెళ్ళాలి పిన్ని వాళ్ళ ఊరు కూడా, అమ్మ వాళ్ళ ఊరు కూడా దగ్గర అవుతుంది అక్కడ ఆ నుంచి వెళ్తూ ఉంటే. తర్వాత వచ్చేసి పిన్ని వాళ్ళ ఊరికేమో రైట్ సైడ్ వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఊరికి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అక్కడ ఒక 5 కిలోమీటర్ 4 కిలోమీటర్స్ వెళ్తే అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. ఇటు రైట్ సైడు పిన్ని వాళ్ళ ఊరు దూరమే అవుతుంది. అటు వెళ్తేనేమో పిన్ని వాళ్ళ ఊరు వస్తుంది. తర్వాత వచ్చేసి అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం కదా. ఇక్కడ ఊర్లు వస్తవి చూపిస్తాను. ఆ ఊర్లో నుండి కూడా నడుచుకుంటా, ఇప్పుడు మేము చదువుకున్న ఊరు అని చెప్పాను కదా, ఈ ఊరు నుంచి కూడా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. చుట్టుపక్కల ఊర్లు మొత్తము ఆ ఊరికే వచ్చేవాళ్ళు, మేము చదువుకున్న ఊరు అనేసి. ఈ వాటర్లో అయితే మేము చిన్నప్పుడు అయితే భలే ఆడుకునే వాళ్ళము. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తుంటే ఈ వాగు వస్తుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయి వాటర్ అయితే. తర్వాత అక్కడ మేము ఊరికి వెళ్తూ ఉంటే ఆ వాటర్లో దిగి ఆడుకునే వాళ్ళము. అప్పట్లో బ్రిడ్జి అదేం లేదు కాబట్టి ఆడుకునే వాళ్ళము. ఇప్పుడేమో వాటర్ కిందికైనా బ్రిడ్జి కట్టింది కాబట్టి పైకి ఉంది. ఇక్కడ పల్లి చేనులు అయితే అంతంతగానే, ఎందుకంటే వర్షాలు పడి పాడైపోతున్నాయి కాబట్టి అంతంతగానే వచ్చాయి పల్లి చేనులు. తర్వాత పిన్ని వాళ్ళ ఊర్లో అయితే దిగిపోయాను. మరిది కాల్ చేశాను, మా మరిది అయితే వస్తాడు. మరిది అంటే ఇప్పుడు వీళ్ళ పాపకే పురుడు అన్నట్టు, 10 9 డేస్ 11 డేస్.
గంట.
ఇలా.
హాయ్ ఇప్పుడే హాయ్ హాయ్ అందరు తయారైంది. తీసింది అందరు. ఆమె ముఖం మార్చుకుంది ఎందుకు? ఎందుకు కట్ చేస్తలే. ముఖం మార్చినావు ఎందుకు? ఎందుకే ఎందుకు ముఖం మార్చుకున్నావు? ఎందుకు పట్టింది మమ్మీ? ఎందుకు ఏం చేసినావు? అవునా? తర్వాత
ఊకే చూడవద్దు రోజు.
ఏం తెచ్చింది?
పూసలు కట్టినాక
ఏం చేస్తున్నావు?
ఇంకా చిన్నవి ఇస్తే అంటే కాబట్టి బారీక్ కొట్టి అనేది జరగదు. అట్లే కడతారు.
తీద్దాం ఇట్లా దగ్గర వాళ్ళు.
తర్వాత ఇప్పుడైతే కట్టండి.
అక్క నాకు ముడి పిల్లగాలు ఎంత సరే మంచిగా చూసి చిన్న.
Hi friends, welcome to my channel. ఇది చూడండి, పురుడు అయితే జరుగుతుంది. ఇదిగోండి, అందరు కూర్చున్నారు. ఇల్లు జరుగుతుంది. ఎందుకు ఇదిగోండి మా అత్తమ్మ అక్కడ కడుతున్నారు. హాయ్, వీళ్ళు చూడండి ఎలా కడుతున్నారు. మమ్మీ ఇప్పుడు ఉంగరం అయితే పెడుతున్నారు. ఉంగరము పెడుతున్నారు పాపకి. అదే మా అత్తమ్మ వాళ్ళ బిడ్డకి ఉంగరం పెడుతున్నారు. విన్ను జరుగు. ఏంటిది తీస్తున్నా. కౌశల్య సుబ్రరామ పూత సంధ్యా ప్రవస్తతే. కౌశల్య సుబ్రరామ పూర్వ సంధ్య ప్రవర్తతే. ఇది చూడండి, ఇంకా ఇప్పుడు చేస్తున్నారని వీడియో తీస్తున్నాము. కౌశల్య సుప్రభ రామ పూర్వ
ఒకటి అత్తకు ఒకటి కోడలు
మా అత్తమ్మ.
నా బంగారం నక్లేస్ అంటే కింద చేతులే మా మమ్మీ ఎత్తుకుందనమాట. ఆరతి బంగారం, ఆరతి బంగారం, ఆరతి బంగారం, ఆరతి బంగారం. అరే అమ్మమ్మ జరిగే. కౌసల్య సుబ్రరామ. అమ్మమ్మ నువ్వు జరుగు ఫస్ట్. కౌసల్య సుబ్రరామ సుబ్రరామ
మీదే ఇక ఉత్త పేపరు.
ప్రవస్పతే.
కొంచెం అట్లా సైడ్ ఉంది ఇక తీయడు.
ఇక్కడ చూడమ్మా, పట్టుకొని చూడు.
ప్రవస్పతే. కౌసల్య సుబ్రరామ. హాయ్ అత్తమ్మ.
చూడండి కవిత, ఇక్కడ చూడే, ఇంకేం చేస్తావు?
అత్తమ్మ వెనకాల జరుగు, అత్తమ్మ వెనకాల జరుగు.
చూడట చూడు, అట్లా పట్టుకోనట చూడు, అట్లా బొమ్మ.
హెల్పు.
కట్ చేసి కట్ చేసి తీనాను. మళ్ళీ ఇప్పేటప్పుడు కట్ చేయి, మళ్ళీ మొత్తం తీసినాక తీ.
అట్లా పట్టుకోవే. మా యశోదత్తమ్మ వీడియోలత్తమ్మ.
నేను పురుడైతే అంటే వాయిస్ అయితే అలాగే పెట్టానండి. మీకు ఏం అర్థమైందో కాలేదో కానీ పురుడైతే అవుతూ ఉంది. మా దగ్గర ఈ విధంగా చేస్తారు. మా కోడలు అయితే వీడియో తీసుకుంటూ కొన్ని కొన్ని చెప్తా ఉంది, సరిగా వినపడలేదు కానీ పాటలు పాడుతూ ఉంది. ఏదో కౌసల్య సుప్రజ పాట పాడుతుంది, మళ్ళీ చెప్తా ఉంది వీళ్ళు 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 అత్తమ్మలు అది చెప్తా ఉంది. ఇక్కడ గుడాలే ఇస్తారు కదా పురుడు అంటే. తర్వాత వచ్చేసి మా రెండో చెల్లెలు వాళ్ళు అయితే పురుడు కాగానే తినేసి అయితే బయలుదేరారు. ఎందుకంటే తర్వాత వెళ్దు అంటే లేదక్క మళ్ళీ నాకు కష్టమవుతుంది ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళడము, రేపు ఇంక ఇది ఒక్క రోజే కదా వెళ్తామనేసి వాళ్ళైతే మా మరిది. తర్వాత ఇక వాళ్ళైతే బయలుదేరుతూ ఉన్నారు భోజనం చేసి. సరేలే ఇక అది కూడా కరెక్టే కదా, మళ్ళీ ఒక నైట్కు ఉంటే మళ్ళీ ప్రాబ్లం అయితే ఆయనకైతే కంపల్సరీ వెళ్ళాలంట మా మరిది. తర్వాత ఇక్కడ వాళ్ళు ఇక డ్రాప్ చేసి వచ్చారు బస్ స్టాండ్లో. ఇప్పుడు నేను దిగాను కదా, అక్కడ డ్రాప్ చేయాలి. పురుడు అంటే మా దగ్గర ఈ విధంగా పెడతారు. యాపాకు పెట్టి ఇసుకనో ఏదో పోసి యాపాకు పెట్టి ఒక రాయి పెట్టి దాని కింద మళ్ళీ 5 రాళ్ళు చిన్న చేసి బొట్లు పెట్టి పూజ చేస్తారు. ఇక్కడ అంతా అయిపోయింది భోజనాలు, అందరు చుట్టాలు వెళ్ళిపోయాక మేమైతే డ్యాన్సులు చేసాము. టీవీలో పాటలు పెట్టుకొని. మా కోడళ్ళు చూడండి ఏ విధంగా చేస్తారో, భలే చేస్తారండి మా కోడళ్ళు, మాతో అలాగే ఉంటారు. ఇది నైట్కి మళ్ళీ అందరం ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నాము. 11-12 అయింది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.